చూస్తా ఉన్నాం. మరి ఖమ్మం జిల్లా TSGHMA రాష్ట్రానికే ఒక మార్గదర్శకంగా ఉందనటంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. వీరస్వామి గారు ఆయన ఒక పులిలాంటి మనిషి, భయం తెలియదు ఆయనకు అసలు. ఎందుకంటే నేను దాదాపు 25-30 సంవత్సరాల నుంచి చూస్తాను, పులికి భయం తెలియదు, పులి భయపడిద్దా? అలాంటి వ్యక్తి. ఆయన పక్కన ఉండి నేను భయపడతా ఉండేవాడిని ఎప్పటికప్పుడు. నాకు భయం అనేది ఉండేది, ఆయన భయం తెలిసేది కాదు. ఎందుకంటే గతంలో కూడా నేను చెప్పాను అనుకోండి, ఒకసారి నిజాం కాలేజీ ప్రిన్సిపాల్ ఏదో ఒక మాట అంటే ఆఫీసు రూమ్లో నుండి ఆయన ఎత్తుకొచ్చి బయట పాడేశారు అప్పట్లో హైదరాబాద్లో. నేను గజగజగజ ఉనికిపోతాను, పక్కన నేనే ఉన్నా, మమ్మల్ని అరెస్ట్ చేస్తారేమో అని. అలాంటి వ్యక్తి యొక్క సారథ్యంలో సంఘం నడుస్తుందంటే మరి ఏ స్థాయిలో ఉంటుంది అనేది మనం అర్థం చేసుకోవచ్చు. అయితే వారికి మనం ఒక భరోసా ఇవ్వాలి. ఏంటి, అత సారు పిలిచిన వెంటనే మనం అందరం కూడా అటెండ్ అయ్యి వారి వెనక నిలబడ్డట్టయితే వారు ఇంకా ముందు ముందుకు ఈ సంఘాన్ని తీసుకెళ్ళడం కోసం ప్రయత్నం చేస్తారు. ఇక రెండో వ్యక్తి బుగ్గినేని నాగేశ్వరరావు గారు. ఈయన కైకొండాయిగూడెంలో అసలు ఎవరికీ తెలియకుండా ఒక అజ్ఞాత జీవితాన్ని గడిపే వ్యక్తి ఈయన. ఈయన మన సంఘంలోకి వెలుగునైతే జనరల్ సెక్రటరీగా రావటానికి ముందు టచ్ ఫోన్ కూడా లేదు ఈయన దగ్గర, డబ్బా ఫోన్ ఒకటి ఉంది. నేను అప్పుడప్పుడు ఫోన్ చేసి, ఏమయ్యా జనంలో ఎప్పుడు కలుస్తూ నువ్వు ఎప్పుడు పడతావు, అసలు ఏం జరుగుతుందో ఈ లోకం పోకడ మీకు తెలియట్లేదు, అసలు నువ్వు ఎప్పుడు కలుస్తావు, ఏం చేస్తావు ఏంటి అని అంటే ఆయన ఏదో మాటలు చెప్తూ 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 తప్పించుకునేవాడు. అలాంటి వ్యక్తి యొక్క సర్వీసెస్ మన సంఘానికి అవసరం, మనకు అవసరం అనే ఉద్దేశంతో ఆయన బలవంతంగా ఎవరైతే సూటబుల్ పర్సన్ జనరల్ సెక్రటరీ కానీ చూసేప్పుడు వీరస్వామి గారు కానీ, నేను కానీ, దామోదర ప్రసాద్ గారు కానీ, ఇట్లా కొంతమంది సుధాకర్ రెడ్డి గారు కానీ చూసి మరి బుగ్గినేని నాగేశ్వరరావు గారిని జనరల్ సెక్రటరీగా మనం తీసుకోవటం అనేది జరిగింది. వారి యొక్క సర్వీసెస్ అనేది ఏ విధంగా ఉన్నాయి అనేది ఇప్పుడు చూడండి అసలు ఒకసారి. ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి హెడ్ మాస్టర్స్ అనుభవం లేని వాడు ఎవరన్నా ఉంటే నాగేశ్వరరావు గారి పోస్టింగ్స్ చూసి స్కూల్ రన్ చేయొచ్చు. ప్రతిరోజు కూడా మన గ్రూప్లో ఉన్నటువంటి వారి యొక్క మెసేజెస్ చూస్తూ స్కూల్ రన్ చేసే పరిస్థితుల్లో వారి యొక్క మెసేజెస్ అనేవి ఉంటాయి.
ఉదయం లేవగానే కొన్ని ఒక ఇప్పుడు మన నాగేశ్వరరావు గారు పెట్టినటువంటి మెసేజెస్ని క్రాప్ చేసి ఆ TSGHMA తీసేసి మిగతా సంఘాలు పోస్ట్ చేసుకునే పరిస్థితుల్లోకి వెళ్ళి అంటే వాళ్ళ యొక్క పనితనానికి ఇదే నిదర్శనం. కాబట్టి వీళ్ళిద్దరూ వాళ్ళంతకు వాళ్ళు కోరుకున్నా కానీ మనం ఒప్పుకోవద్దు. వీళ్ళిద్దరూ కూడా ఈ జిల్లాలో రిటైర్ అయ్యే వారికి శాశ్వతంగా మన నాయకులుగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా మీకు విన్నవిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి ధన్యవాదాలు. Thank you.